బ్రహ్మముడి సీరియల్లో ఒక ఊహించని ట్విస్ట్ అయితే రాబోతుంది. అయితే బ్రహ్మముడి సీరియల్లో ఏం జరుగుతుందంటే, బాబు ఆరోగ్య పరిస్థితి చాలా విషమిచ్చేస్తుంది కదా. అయితే ఆ సమయంలో రాజు ఒక సంచలన నిర్ణయం తీసుకుంటాడు. అయితే బాబుని పట్టుకుని ఎక్కడికైనా వెళ్ళిపోదామని అనుకుంటాడు. కానీ జరిగిన విషయం ఏంటి అంటే, రాజ్ కన్నా ముందు రాజు వాళ్ళ నాన్న సుభాష్ ఆ బాబుని ఎత్తుకుని తీసుకువెళ్ళిపోతుంటాడు వేరే చోటుకి. అయితే ఇక రాజు వాళ్ళ డాడీని ఫాలో చేసి, ఎక్కడికి వెళ్తున్నావు డాడీ అని అంటే, నువ్వు ఎటో నిజం చెప్పటం లేదు, అందుకనే నేనే ఈ బాబుని దూరంగా తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నాను అని అంటాడు. అయితే ఇదంతా కూడా చాటుగా వింటుంటుందన్నమాట కావ్య. ఇది ఈరోజు ప్రమో అండి, చాలా సస్పెన్స్గా ఉంటుంది, చూడండి వినండి. అయితే కావ్య చాట్ నుంచి వింటూ ఉంటుందన్నమాట. వింటుండి ఏంటి అసలు ఏం జరుగుతుందో చూడాలి అని చెప్పేసి వింటుంటే సుభాష్ అంటాడు, అంటే రాజ్ వాళ్ళ నాన్న ఏమంటాడంటే, ఒరే ఇంక నువ్వు అసలు నిజం బయట పెట్టాల్సిన సమయం వచ్చింది అంటే, వెంటనే రాజు ఏమంటాడంటే, సమయం బయట పెట్టాల్సిన అవసరం వచ్చింది కాబట్టే నేను ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాను, నేను ఇంకెవ్వరికీ సమాధానం చెప్పను అంటాడు. అంటే అప్పుడు సుభాష్ ఏమంటాడంటే, నువ్వు గనక అసలు నిజం బయట పెట్టకపోతే నేను బయట పెట్టాల్సి వస్తుంది అంటాడు. అనగానే కావ్యకి దిమ్మ తిరిగిపోతుంది. అంటే సుభాష్కి అంటే రాజు వాళ్ళ నాన్నకి ఆ బిడ్డ ఎవరు అనే విషయం తెలుసు, మొత్తం వెనకాలన్న రహస్యం అంతా తెలుసు. దానికి ఒక్కసారి రాజ్ షాక్ అయిపోయి అదేంటి అంటే, మరి నా కొడుకుని ఒక అనామకుడిలాగా ఒక మోసగాడిలాగా చూస్తే అది ఎంత భయంకరమైన నిజమైనా నేను దాచుకోలేను, నేను చెప్పేస్తాను అని చెప్పేసి అంటాడనమాట. అంటే ఆ బాబు వెనకాల ఒక భయంకరమైన నిజం ఉంది. ఆ విషయం తెలియక రాజ్ అలాగే కావ్య ఇద్దరు కూడా మామూలుగా ఫీల్ అవుతుంటారు. అంటే ఏదో జరిగిపోయింది తప్పు అనుకుంటుంటారు. ఇది విని కావ్య అయితే తనకి భూమి కంపించినట్టు అవుతుంది, పాదం కింద భూమి. మొత్తానికైతే మాత్రం సుభాష్కి తెలిసిన విషయం కావ్యకి తెలిసిపోతుంది. సో నెక్స్ట్ ఇంకా కావ్యకి టార్గెట్, అసలు టార్గెట్ సుభాష్.